ఈ సీజన్లో వచ్చే దేశవాళీ మొక్కజొన్నలు చాలా చక్కగా ఉంటాయి. మనము కాల్చుకుని తింటూ ఉంటాం జనరల్గా. దీంతో కమ్మటి పులుసు కూడా చేసుకోవచ్చు. ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాము. కొంచెం ఫ్రెష్గా ఉంటే కాల్చుకుని తింటాం. కొంచెము ఒక 2 రోజులు అయ్యేసరికి పైది తొక్క ఎండిపోయి కొంచెం ముదిరిపోయినట్టు అయిపోతాయి. అప్పుడు మనం ఈ విధంగా చక్కగా దీంతో పులుసు చేసుకోవచ్చు. ఏ విధంగా చేస్తారంటే ఈ మొక్కజొన్నల్ని చిన్న చిన్న ముక్కలు కోసుకుని దీంతో పాటుగా మనం కావాల్సినవి ఇతర కూర ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను దీంతో పాటుగా ముల్లంగి, సొరకాయ కూడా వేసాను. ఆ ముక్కలన్నీ ఒక 4-5 రెబ్బల చింతపండుతో పాటుగా కుక్కర్లో పెట్టుకోవాలి. దీంతో పాటుగానే పప్పు కూడా కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఉడికిపోతాయి కదా. ఇప్పుడు ఉడికాక ఇప్పుడు చింతపండు పిసికి ఈ విధంగా రసం తీసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు, కారం, బెల్లం వేసిన తర్వాత ఇది బియ్యపిండి వేస్తున్నది. ఈ బియ్యపిండి చిక్కదనానికి వేస్తారు. బియ్యపిండే కాకుండా దీంట్లో పులుసు పొడి, నేను చేసి పెట్టుకున్న పులుసు పొడి ఇది. ఈ పొడి వేయటం వల్ల ఈ పులుసు ఇంకా అమోఘంగా ఉంటుంది. మనం ఉప్పు, కారం, చిటికెడ పసుపు వేసేసాము, బెల్లం కూడా వేసేసాము, బియ్యపిండి వేసాము, పులుసు పొడి వేసాము. ఇప్పుడు ఇదంతా శుభ్రంగా కలిపేసుకోవాలి. పప్పు ఉడికించి పెట్టుకున్నాను. టమాటా పప్పు చేయటానికి ఇందులో కొంచెం పప్పు దీంట్లో వేసుకున్నాను. తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న మొక్కజొన్నలు, ఇతర ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. మరి కాస్త నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఇందులో పోపు వేసుకోవాలి. ఈ పోపులో నూనె, మెంతులు, ఇంగువ, ఆవాలు ఈ మూడు దోరగా వేయించేసుకుని ఆ పోపు మరుగుతున్న పులుసులో వేసేయాలి. ఇంగువ పోపు పులుసుకి మరింత రుచినిస్తుంది. ఈ విధంగా కొంచెంసేపు పెడితే ఇది ఉడికిపోతుంది. బియ్యపిండి, పులుసు పొడి కూడా వేసాము. కమ్మటి వాసన వస్తూ చక్కగా ఇల్లంతా గుబాయిస్తూ ఉంటుంది పులుసు వాసన మనకి. అలాగే బియ్యపిండితోటి పులుసు చిక్కపడుతుంది. 5 నిమిషాల్లో పులుసు చిక్కపడిపోయి రెడీ అయిపోతుంది. ఇప్పుడు పోపు దోరగా వేయించేసిన అందులో వేసేసుకుని చివరగా అందులో కాస్తంత కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసి ఇంకొక 2 నిమిషాలు మరగనిచ్చి పులుసు దించేస్తే అన్నం తినేటప్పుడు చూడండి ఈ మొక్కజొన్నల ముక్కలు కూడా ఉడికి ఈ చింతపండు రసంలో పుల్ల పుల్లగా, కారంగా, కొంచెం బెల్లం తీపితో ఇవి మరి మంచి టేస్ట్ వస్తాయి. చక్కగా అవి అన్నంతో పాటుగా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. ఈ విధంగా మొక్కజొన్నల పులుసు మీరు కూడా ట్రై చేయండి. చాలా చక్కటి రెసిపీ ఇది. అన్నంలోకి, చపాతీలో కూడా బాగుంటుంది.